హలో ఫ్రెండ్స్, గజాసుర అనే రాక్షసుడి నుంచి గణేశుడు పునర్జన్మ ఎలా జరిగిందో మీకు తెలుసా? వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను, స్టోరీని అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే నేను చెప్పే వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. శివుడు భక్తవత్సలుడు పరమశివుడు, కానీ ఆయనకు భక్తుడైన రాక్షసుడైన నిష్కామ తపస్సుతో వచ్చిన వారికి వరాలు ఇచ్చేదే ఆయన స్వభావం. ఈ స్వభావానికే ప్రతిఫలంగా ఏర్పడింది gajasura Vada మరియు ganeshuni punarjnma. పూర్వకాలంలో గజాసురుడు అనే పెద్ద రాక్షసుడు ఉండేవాడు. శివుడిపై అమోఘమైన భక్తి చూపిస్తూ ఉండేవాడు. గొప్ప తపస్సు కూడా చేశాడు. అరణ్యంలో ఒకరోజు మండుతున్న ఎండల్లో, అలాగే భయంకరమైన వర్షాల్లో, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వస్తున్న ఆయన తపస్సు మాత్రం ఆగలేదు. ఆయన చేసిన తపస్సుకు శివుడు, పరమశివుడు ప్రత్యక్షమై, ఎందుకు ఇంతగానో తపస్సు చేస్తున్నావు అని ప్రశ్నించగా గజాసురుడు ఈ విధంగా అడిగాడు. నాకు నీ నుంచి ఒక వరం కావాలి. ఆ వరం ఎలా ఉండాలంటే, నీవే నాకు శిరస్సుపై నిలిచి ఉండాలి. నువ్వు నాలో ఉన్నంత వరకు నా కాంతిని ప్రపంచం మొత్తం గుర్తించాలి అని అడిగాడు. శివుడు బంధంతో కూడిన భక్తిని అర్థం చేసుకుని వరం ఇచ్చాడు. కానీ అదే వరం దేవతలకు, లోకాలకు కలవరాన్ని తెచ్చింది. శివుడిచ్చిన వరానికి శివుడు ఇక గజాసురుల్లో లీనమైపోయాడు. ఇక ఆయన లేని పట్ల ప్రపంచం మొత్తం చీకటవుతుందని దేవతలు గ్రహించారు. శివుడు కనిపించకపోవడంతో దేవతలు భయంతో బ్రహ్మ మరియు విష్ణు వద్దకు వెళ్ళారు. పార్వతీదేవి కూడా శివుని కోసం యోగమగ్నంగా ఉంటూ మనసులో ఆందోళన చెందింది. అప్పుడు బ్రహ్మ, విష్ణువు ఇతర దేవతలతో కలిసి ఆమె శక్తి ఉపయోగించి ఒక బాలుణ్ణి సృష్టించింది. శక్తుల సమ్మేళనంగా జన్మించిన బాలుడే గణేశుడు. గణేశుడు ధైర్యవంత పోరాటానికి ఇక్కడ ఒక కథ ఉంది. గజాసురుడిని ఎదుర్కోవడానికి గణేశుడు ముందుకొచ్చాడు. చిన్న వయసు అయినా ధైర్యం ఎక్కువ. అప్పుడు వెళ్ళి గజాసురుడి దగ్గరికి వెళ్ళి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఓ బాలుడా, నువ్వు నన్నేం చేయగలవు? నా గొప్పతనం నేనెవరో తెలుసా అన్నాడు. కానీ గణేశుడు ఈ విధంగా చెప్పాడు, నీ భక్తి శివుడిని పొందింది, కానీ నీ అహంకారమే నిన్ను పతనానికి దారితీస్తుంది అని హెచ్చరించాడు. అయినా గజాసురుడు ఇక్కడ తల వంచలేదు. యుద్ధానికి సిద్ధమయ్యాడు. పోరాటం జరిగింది. శక్తుల సమ్మేళన మధ్య గజాసురుని శరీరం బలహీనమైంది. చివరికి గణేశుని గజాసురునిపై వధించాడు. గజాసురుని వధించిన అనంతరం ఇతని శిరస్సు శివుడు ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, నీ శిరస్సు ఇకపై విశ్వానికి ఆశ్రయంగా ఉంటుంది. నా కుమారుడు గణేశుడు నిన్ను ధరించి లోకంలో మొదటి పూజ పొందుతాడు అని చెప్పాడు. అలా గజాసురుని తలను గణేశునికి జోడించి, ఇది గణేశుని గజముఖ రూపం, ఇది ganeshuni punarjnma, శక్తుల సమ్మేళనం, రాక్షసుని మార్గదర్శ శీర్షతో కూడిన అవతారం. ఈ సంఘటన తర్వాత బ్రహ్మ, విష్ణువు, శివుడు, త్రిమూర్తులు గణేశునికి వరాలిచ్చారు. ప్రతి యజ్ఞంలో మొదటి నీ పూజ జరుగుతుంది.
విఘ్నాలను తొలగించే దేవతగా నిన్ను భక్తులు పూజిస్తారు. నీ రూపం భయాన్ని కాదు, ఆరాధన అందిస్తుందని చెప్పారు. ఈ కథ గజాసురుని భక్తితో ప్రారంభమై గణేశుని దైవత్వంతో ముగిసింది. ఒక రాక్షసుని శిరస్సు ఒక దైవ రూపానికి మారింది. శివుడు భక్తులను సమన్వయంగా ఉపయోగించి బ్రహ్మాండానికి ఓ మార్గదర్శిగా ఇచ్చాడు. ఇలాంటి పురాణ కథల కోసం, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.